మీ బిజినెస్ను డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారా? మీ పరపతిని పెంచుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఓకే టీవీ ద్వారా L band, ఆస్ట్రన్ band ad, scrolling ad, ad with voice overs, logo bug, video ads ద్వారా మీ యాడ్స్ను పబ్లిష్ చేసుకోండి. సంప్రదించవలసిన phone number eight five two zero nine one seven nine double three. అందరికీ నమస్కారం, welcome to OK T V. ఆ ఒక్కడు చిరు ఫిదా చేసిన big boss seven contestant మరి ఆయన ఎవరు అనుకుంటున్నారా? కేవలం సామాన్యులే కాదు, సెలబ్రిటీలు కూడా బిగ్ బాస్ షోను ఫాలో అవుతున్నారు. బిగ్ బాస్ వేదికపైకి వచ్చిన పలువురు సినీ సెలబ్రిటీలు కూడా తాము బిగ్ బాస్ ను రెగ్యులర్ గా చూశామని చెప్పారు. ఈ నేపథ్యంలో మెగాస్టార్ చిరంజీవి కూడా బిగ్ బాస్ షోను ఫాలో అవుతారట. ఆయన సతీమణి సురేఖ కూడా ఈ సెలబ్రిటీ గేమ్ షోను అస్సలు మిస్ అవ్వరట. మరి చిరంజీవి దంపతులకు ఇష్టమైన బిగ్ బాస్ కంటెస్టెంట్ ఎవరో తెలుసా? అది ఎవరో కాదు, బిగ్ బాస్ పెద్దన్న, చాణక్యుడు, మాస్టర్ మైండ్ గా గుర్తింపు తెచ్చుకున్న నటుడు శివాజీనేనట. ఇక ఈ విషయాన్ని శివాజీనే స్వయంగా వెల్లడించాడు. తన మాటలతో నెట్టింట తెగ వైరల్ అవుతున్నాడు. ఇటీవల తాను చేసిన nineties web series promotion event లో పాల్గొన్న శివాజీ ఈ ఈవెంట్ కు చీఫ్ గెస్ట్ గా వచ్చిన చిరంజీవిని కలిశారట. అప్పుడు చిరంజీవి, నీ కోసమే నేను సురేఖ రోజు బిగ్ బాస్ షో చూసేవాళ్ళం, చాలా బాగా ఆడావని చెప్పారట. ఈ విషయాన్ని డైరెక్ట్ గా శివాజీనే అందరితో, ప్రేక్షకులతో పంచుకున్నారు.